అలాగే నెక్స్ట్
ఓం జై శ్రీరామ్, జై భారత్ మాతాకి.
మిత్రులు, శ్రీకృష్ణ యాదవ సంఘ కూడా అరే మన తెలుగువారి కార్యక్రమం చేస్తున్నారంటే వారు వచ్చి వారి ఆశీస్సులు, వారి ప్రేమను అందిస్తూ ఉంటారు. అంతేకాకుండా సేవా కార్యక్రమంలో కూడా మరి రమేష్ యాదవ్ గారు వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు మాలాంటి మిత్రులకు తెలుసు. దయచేసి ఇంత చక్కటి వేదికపై ఇంతమంది తెలుగు సేవా సంఘాల అధ్యక్షుల్ని, నాయకుల్ని, ఇతర రాజకీయ పార్టీ నాయకులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో
నిషి మొబైల్స్ అధినేత మా నిషిరాయల్ గారికి, మా వినోద్ తమ్ముడు వినోద్ జన
అలాగే శంభో శంభో పాటతో మనందరినీ ఆదరిస్తారు. ఈ లైట్ ఆఫ్ చేయండి ఒకసారి పిల్ల రమేష్ గారు, ఆ లైట్ గమనించండి. సో అవి కూడా ఎందుకంటే చిన్నపిల్లలు చేసేటువంటి నృత్యం చాలా అద్భుతంగా ఉంటుంది.
మీ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఎవరైనా రావచ్చు, మా కాడికి ఏ సాయమైనా చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్క కుల సంఘ అధ్యక్షుని కూడా గుర్తుపెట్టుకొని మేము మన కులంలో అంతా ఐక్యతగా ఉన్నామంటే కోవిడ్లో మనం తిరుగులేని తెలుగు వాళ్ళగా కూడా గర్వంగా సాటి చెప్పే విధంగా ఇలాంటి ప్రోగ్రాంలు ఈ కాదు, ప్రతి ఒక్క అనేగా హిందూ అనేదిగా మనం సాటి చెప్తామని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి ముందు ముందు ప్రతి ఒక్క కార్యకర్తకు మనం చేసుకుంటున్నాము. మనం ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ముందుగా కావాల్సింది మన కార్యకర్తలు. మనం ఈ ముందు స్టేజ్ మీదకి నేను వచ్చానంటే నా కుటుంబ సభ్యులైన శ్రీకృష్ణ యాదవ సభ సభ్యుల తరఫునే నేను ఇక్కడికి వచ్చాను. ఒక శెట్టి లాంటి వాడిని
ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా చాలా మంది పెద్దలు అదే ఇప్పుడే చెప్తున్నాను, కుల మతాలకు అతీతంగానే కాకుండా పార్టీలకు కూడా అతీతంగా ఈ రోజు ఇక్కడ పిలిచి ఇంత చక్కటి కార్యక్రమం చేయడం, అందులో భాగంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెద్దలందరినీ పిలిచి వాళ్ళు ఒక చిన్న సత్కారంతో ఒక చిన్న గౌరవంగా మాకు అందరికీ ఇవ్వడం ప్రతి ధన్యవాదాలు. ఇలాగే తెలుగు వాళ్ళందరూ కలిసికట్టుగా చేసుకునే కార్యక్రమం ముందుకు తీసుకుని పోవాలని, చేయాలని, చేస్తారని కోరుకుంటూ మరొకసారి ఆ సంఘం యాదవ సంఘం అద్భుత.
కోరుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ గల్ఫ్ దేశమైనటువంటి కువైట్లో ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఆషామాషి విషయం కాదు. దాదాపు ఒక నెల నుండి ఎంతో మందిని ఒక కులంలో ముఖ్యంగా భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, అనేక మతాలు, అనేక కులాలు. ఈ కువైట్ దేశంలో కూడా సనాతన ధర్మాన్ని మరవకుండా ఇక్కడ కూడా ఏ ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులు వ్యవస్థాపకులు శ్రీ బిల్లా రమేష్ గారికి, రమణయ్య యాదవ్ గారికి, మరియు అధ్యక్షులు వారికి, మరియు ఇతర టీం సభ్యులకి అయ్యా పేరు తెలియవు చాలా మంది.
జరుపుకునేటువంటి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళు మొత్తం అన్ని కులాలని ఇక్కడ ఏకం చేయటం చాలా ఆనందదాయకం. అలాగే నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు కనీసం ఒక చిన్న ఫోటో మనం జోబులో పెట్టుకొని తిరగాలంటే కూడా భయపడేటువంటి రోజులు ఈ కోవిడ్లో ఉన్నాయి. కానీ ఈరోజు మనం అందరం కూడా ఈ యొక్క ఆది దేవుణ్ణి మనం ఈరోజు ఇంత ఘనంగా మనం మనందరం కూడా ఇక్కడ పట్టుకొని మనం తిరిగేటువంటి యొక్క మనకి ఈ ఇంత సంకల్పము ఇది జరగటం, మనకి ఈ అవకాశం రావడం అనేది ఇది ఇది చాలా గొప్ప. ఇదంతా కూడా ఏదైతే మన ఆధ్యాత్మిక ధర్మం ఏదైతే చెప్పిందో అది నిజంగా ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే ఈ గల్ఫ్ కంట్రీస్లో, కువైట్ దేశంలో కనీసం ఒక ఫోటో పెట్టుకోవడానికి భయపడే రోజులు ఉన్నాయి. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మనందరం కూడా కలిసికట్టుగా ఐక్యతగా మన యొక్క ఆధ్యాత్మిక వృత్తిని మనం పెంపొందించుకుంటూ ఏ దేశంలో ఉన్నా మనం భారతీయులం, తర్వాత మనం తెలుగు వారంగా మనం చాటి చెప్పుకోవడానికి ఈ వేదికని మీరందరూ కూడా ఇంత చక్కగా నాకు అందరికీ అవకాశం కల్పించినందుకు పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి నమస్కారం చెప్పుకుంటూ ధన్యవాదాలు.
లక్షల మంది పైగా పార్టీలకు, కులాలకు, రాజకీయాలకు అతీతంగా అంతా ఒక వేదిక మీదకి రావడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఇలానే ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ కమిటీలు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రాంను అభినందిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియ శ్రీకృష్ణ యాదవ సంఘం వ్యవస్థాపకులు, అధ్యక్షులకి, వాళ్ళ టీంకు పేరు పేరున ధన్యవాదాలు. మీ వాళ్ళ టీంకి అందరికి కూడా మేము అందరి తరఫున మేమందరం కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకు స్టేజ్ మీదకి పిలిచి ఈ విధంగా మీరు మమ్మల్ని అందరినీ కూడా సత్కరించి చేయటం.
ఒక నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
సంసారాల పోషణకై సముద్రాలు దాటి వచ్చినా సరే మన యొక్క సంప్రదాయాలను, సంస్కృతులను పాటిస్తూ, పురాణ ఇతిహాసాలను పఠిస్తూ, ధర్మోరచిత రచిత అన్నట్లుగా పయనిస్తూ ఉన్న ప్రతి తెలుగువారికి హృదయపూర్వక ధన్యవాదములు. సందర్భం కాకపోయినా ప్రతి చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ఒక ముఖ్యమైన విషయం చెప్ప పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించవలసిన విషయం బాగా చూసుకున్నట్లయితే భవిష్యత్తుకు అడ్డుకట్ట వేస్తున్నారు. చిన్నపిల్లలను కూర్చోబెట్టి పురాణ ఇతిహాసాలు చెప్పండి, మొదటి ప్రపంచంలో ఎప్పుడు జరిగింది చెప్పండి, రూథర్ఫోర్డ్ ఏం కనిపెట్టాడో అడగండి, ఐన్స్టీన్ ఏం చెప్పాడో చెప్పండి, రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి చెప్పండి, రమణ మహర్షి గారి గురించి చెప్పండి. అంతే తప్ప వాళ్ళ గుర్తు పెట్టి ఎక్కడ దొరుకుతుంది గల్ఫ్ దేశాలు ఇలాంటి యొక్క సందర్భం సంతోషం. చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీకృష్ణ యాదవ సంఘం వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ, ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారత్ని అన్నట్లుగా ఎక్కడున్నా జైకొట్టు, సమస్యకు సైకొట్టు, సక్సెస్కు జైకొట్టు. జై బోలో భారత్ మాతాకి. ఓం నమ శివాయ. జై హింద్.
సంఘం తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు సార్. ఇప్పుడు ఒక చిన్న సన్మానం, మన పెద్దలు వచ్చారు. మన తెలుగు కళా సమితి లాస్ట్ వారం ఏ విధంగా హంగామా చేసినారో పేపర్లు అయితే సించేసిన నేను మాత్రం బయట వచ్చి మన దేవి శ్రీప్రసాద్ మ్యూజికల్ నైటు. సో అక్కడ మా ప్రేమానం తర్వాత సాంగ్ ఉంది, వేస్తాం రండి. నానిగారు చెప్పాను, నానిగారు భాస్కర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందే సార్. తెలుగు కళా సమితి కుటుంబ సభ్యులు టీం మెంబర్స్ అంతా ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్నాం. కుటుంబ సభ్యులు అంటే మళ్ళీ వేరేగా ఉంటుంది team. Thank you sir, thank you for coming. Thank you sir, thank you తమ్ముడు నానిగారు, thank you. సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఒక మంచి మ్యూజిక్ పెట్టండి మా తెలుగు మా ప్రేమచంద్ర సార్ దగ్గర ఒక స్టెప్ వేపిస్తా, లేదంటే శేఖర్ దగ్గర వేపిస్తాను సార్. ఏం సార్ సుధాకర్ సార్, శేఖర్ అయితే మనోడు బాగా వేస్తాడు, ఏమంటారు సార్? ఒక స్టెప్. రాను రాను బొంబాయికి రాను సాంగ్ ఉందా బ్రదర్? ఇంత పెద్ద బడ్జెట్తో ఇంత ప్రోగ్రాం కూడా చేయడం కూడా ఈ గ్రేట్ కావడం, అవకతవకలు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి, మేము కూడా చేస్తూ ఉంటాం. మాది కూడా జనవరి తొమ్మిదో తేదీ బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఉంది, మాస్ జాతర. ఇప్పుడు మేము రివ్యూ చేస్తాం, ఎవరెవరు సెలబ్రిటీలు వస్తున్నారో మీరందరూ సభ్యులందరికీ కూడా thank you so much sir. You have to say some words sir after me నోర్తో.
నమస్తే అండి అందరికీ. ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ సంఘం వారు మన తెలుగు కళా సభను ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇట్లా కార్తీక మాస వనభోజనం సందర్భంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మన తెలుగు వారందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ముందరగా వాళ్ళ కమిటీ సభ్యులకి, ఫౌండర్స్ అందరికీ కూడా మా తెలుగు కళా
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అందరూ కూడా ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ అని చెప్పి ఒకసారి అందరం అందరము, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ అని అనాలని కోరుతా ఉన్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ యాదవ్ సంఘం యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక కుల సంఘాల పెద్దలకు, రాజకీయ పార్టీ నాయకులకు మరియు శ్రేయోభిలాషులకు, యదువంశ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా.
ఓకే ఓకే ఓకేనా? Thank you so much. రెడీనా? రెడీ? హలో, శుక్రవారం రోజు ఆ రోజు నాకు ఎన్నో ప్రోగ్రాం ఉంటాయి, ఒక గంట రెండు గంటలు వాళ్ళతో ప్రాక్టీస్ చేశాను. ఏమన్నా తప్పులు చేస్తుంటే బాగా చేశారా?
ఏదో మా సంతోషం కోసం ఒక మూడు వారాల నుంచి నేర్చుకున్నాము. ఏ విధంగానైనా వేయాలని చెప్పని ఆ కుర్రాడు.
ఈ డిస్ప్లేలో మనందరినీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కరతాళంతో స్వాగతం అంటున్నాం. Thank you Tirupati. అలాగే శ్రీ కడవల్లి సుధాకర్ అధ్యక్షతన the biggest event ఇక్కడే జరగబోతుంది, ఇదే స్కూల్లోనే. కావున మీరు అందరూ రావాలి. ఇప్పుడు పోస్టర్ లాంచింగ్ కార్యక్రమం ఉంది, మీరు చూస్తారు పోస్టర్ కూడా. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమానికి తెలుగు సంఘాల ఐక్యమైనటువంటి శ్రీ పగడాల అనిల్ కుమార్ గారిని, శ్రీకాంత్ గారిని, మధ్యన ఈశ్వర్ నాయుడు గారిని, ఓమేష్ గారిని, అలాగే మా నిషి గారిని, చలపతి గారిని, అవి వాళ్ళ ఫ్యామిలీ మీరు కూడా రావాలి. ప్రేమ్ ప్రేమ్ అన్న ఒక్కసారి ప్లీజ్ దయచేసి స్టేజ్ కట్టపడి ఒక్క నిమిషం పోతుంది. ప్రేమ్ గారు కోరుతున్నాం.
బిల్ల రమేష్ గారు, నాగినేని రమణయ్య గారు, అలాగే తలూరు లక్ష్మీ గారు, తలూరు సుబ్రహ్మణ్య గారు ఒకసారి నిలబడుకోండి.
అలాగే శ్రీకృష్ణ యాదవ సేవా సమితి అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్ గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే అమ్మ helping hands general secretary Lakshminarayana Yadav గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం.
ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఖైతాన్ వారి నిర్వహణలో నమస్తే ఇండియా సలాం Kuwait two thousand twenty five అనే కార్యక్రమాన్ని డిసెంబర్ పంతొమ్మిదో పంతొమ్మిదో తారీఖున శుక్రవారం ఇదే స్కూల్లో అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం తాలూకా.
ఉపాధి మీ ఎడమవైపున అతనికి నిషి మొబైల్స్ అధినేత మా నిషిరాయల్ గారికి, మా వినోద్ తమ్ముడు వినోద్ జన
తెలుగు సంఘాలు ఇక్కడ మనందరం కూడా చల్లా చెదురుగా ఎక్కడెక్కడి నుంచో కూడా బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చాము. వచ్చి మన పనులు చేసుకుంటూ మన కుటుంబం అనే కాకుండా మనతో పాటు తోటి సమాజంలో ఉండే వాళ్ళు కూడా బాగుండాలి. ఎవరైతే దుర్బల జీవితాన్ని గడుపుతున్నారో వాళ్ళందరికీ కూడా మనం సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఎంతో మంది ఇక్కడ సేవా సంఘాలన్నింటినీ కూడా స్థాపించారు. అటువంటి సేవా సంఘాలు ఎన్నో, ఒక కుల సంఘం కావచ్చు, మత సంఘం కావచ్చు, లేక ఊరి పేరుతో కావచ్చు, రాజకీయ పార్టీ పేరుతో కావచ్చు, ఇలా ఎన్నో సంఘాలు ఉన్నాయి మన తెలుగు సంఘాలు. ఇలాంటి తెలుగు సంఘాలన్నింటినీ కూడా ఒక వేదిక కిందికి, ఒక గొడుగు కిందికి తెచ్చి తెలుగు సంఘాల ఐక్య వేదిక సేవలు చేస్తూ ముందుకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా వినోదాన్ని కూడా పంచిపెట్టాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము సలాం కువైట్ నమస్తే ఇండియా అనే ప్రోగ్రామ్ని మీ మీకోసం, మన కోసం, మనందరి కోసం ముందుకు తెస్తున్నారు మన కుదరవల్లి సుధాకర్ గారు. అందరినీ కూడా అలరించడానికి జబర్దస్త్లో జబర్దస్త్లో అర అదరగొడుతున్నటువంటి మన వినోదిని గారు కావచ్చు, కెవ్వు కార్తిక్ గారు కావచ్చు, అలాగే సింగర్స్ శ్రావణి గారు, సిద్ధార్థ్ గారు, అలాగే హీరోలు, డాన్సర్స్ అక్కడి నుంచి వచ్చేదే కాకుండా ఇక్కడ లోకల్గా ఎవరైతే తమ ప్రతిభని, తమ కళల్ని అన్నీ కూడా పైకి తేవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ ఈ షోలో అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ డిసెంబర్ thank you. జాతర ఇది పక్కా మాస్. డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం డేట్ ఫిక్స్ చేసుకోండి. Thank you.
ఇక్కడ ఉన్నటువంటి నలుగురే కాదండి, సుధాకర్ అన్న గారు చెప్పొద్దన్న చెప్ప.
అందరినీ కూడా ఒకసారి పేరు పేరున మనం సత్కరించుకుందాం. ముడుగుండు వారి తల్లి వారి దయచేసి యాదవ్ కమ్యూనిటీ ఒకసారి ముందుకు రావాలని కోరుకున్నాను, దయచేసి ఒకసారి. అలాగే నెక్స్ట్ మన బత్తల వారి సోదరులు, అది పేరు చెప్పాలంటే చాలా సులభం కానీ లెజెండ్స్ అట్లే ఉంటారు. ఒకటి మన చంద్రనారాయణ గారు, అలాగే లక్ష్మయ్య గారు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాను. పులగం చెంగయ్య దయచేసి స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాను. పొలగూర పొలగూర పొలగూరు చెంగయ్య స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాను. చెంగయ్య
శ్రీకృష్ణ సేవా సమితి వనభోజ కార్యక్రమానికి అశేష జనాభా ధన్యవాదములు. చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది యాదవులకు. ప్రముఖులు ఇప్పటికి కూడా ఫస్ట్ నుంచి ఇప్పటికి కూడా ఒక వెంకటేశ్వర స్వామి ఫస్ట్ దర్శనం అంటే యాదవులతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే చాలా చాలా ప్రముఖులు, పెద్దలు కూడా వీళ్ళు ఇలా అందరూ కూడా బాగా హ్యాపీగా ముందుకు ఇంకా ముందు సాగాలని బాగా.
ఈ కార్యక్రమానికి చేసిన ఉజ్వల సేవా సమితి అధ్యక్షులు రాము గారికి thank you. Ramu Yadav, అల్లం రాము యాదవ్ గారికి thank you so much.
చిన్న సహాయం ఒకసారి ఏవి ఉందా? Okay done. ఒక నిమిషం చిన్న సహాయం వారు చూడండి, ఏవి మనం ఎన్ని కార్యక్రమాలకు సహకరించారనేది. మహనీయుడు మన సుబ్బరామరాజు గారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. సమయభావం లేక తను డ్యూటీ ఉండి వెళ్ళిపోయారు. ఒకసారి అందరూ ప్రతి జీవరాశికి కూడా భగవంతుడు ఇచ్చి ఉన్న శక్తితో పాటు మనం కూడా సహకరించాలి. ఈ అవకాశం మానవులు తప్ప మిగిలిన వాళ్ళకు లేదని కంఠాపాతంగా చెప్పేటువంటి సమ్మిడి సుబ్బరామరాజు గారికి మనందరి తరపున అందుబాటులో.
ఈ చెక్క భజనకి గ్రూప్ కార్యకర్త వహించిన గొబ్బిల రవిశంకర్ గారికి thank you అండి.